ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యూదా మనుషులు ఆయనకిష్టమైన వనము, యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం ఏడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, మనము అనగా సంఘము, యూదా మనుషులు అనగా దేవుని బిడ్డలు. సంఘములోని దేవుని బిడ్డలు దేవునికి ఇష్టమైన వారుగా ఉన్నారు. సంఘములో ఎలాంటి వ్యక్తిని దేవుడు ఇష్టపడతాడు అని ఆలోచన చేసినట్లయితే నిశ్చయముగా మీ దృక్కోణాలను, ఇష్టాలను, విలువలను పెంచుకునే వ్యక్తి సాంగత్యాన్ని మీరు కోరుకుంటారు. నిజాయితీ, దయ వంటి చక్కని లక్షణాలున్న వ్యక్తికే మీరు సన్నిహితులవుతారు. బైబిల్ చరిత్ర అంతటిలో దేవుడు తనకు ఇష్టలుగా ఉండడానికి కొంతమంది మానవులను ఎన్నుకున్నాడు. ఉదాహరణకు యెహోవా అబ్రహామును తన స్నేహితుడిగా ఇష్టపడ్డాడు. దావీదు తనకు ప్రియమైన వ్యక్తిగా ఉన్న కారణంగా యెహోవా ఆయనను నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అని అన్నాడు. అంతేగాక యెహోవా దానియేలును ఇష్టపడి ఆ ప్రవక్తను తనకు బహుప్రియునిగా దృష్టించాడు. ప్రియులారా, యెహోవా అబ్రహామును, దావీదును, దానియేలును తనకిష్టమైన వారిగా ఎందుకు పరిగణించాడు? దేవుని అద్భుతమైన కృప మనకు కావాలంటే మనము ముందు దేవునికి ఇష్టలుగా ఉండాలి. యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తించును, కుటిల వర్తనుడు బయలుపడును అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా తెలియజేయబడినది. ప్రియులారా, ఒకరోజు బ్యాంకులో ఉన్న అందరి ముఖాలు భయముతో కప్పబడినవి. కానీ ఎప్పటిలాగానే బ్యాంకు పనిచేస్తూ ఉంది. మరుసటి రోజు ఆ బ్యాంకుకు పోలీసులు వచ్చారు. ఆ బ్యాంకులో పది లక్షల రూపాయలు మోసము జరుగుటను గూర్చి విచారించారు. రాజన్ అనే వ్యక్తి మాత్రం బయటపడకుండా ఉన్నాడు. క్యాషియర్ అయిన అతనిని పోలీసులు ప్రశ్నలు లోతుగా అడిగారు. దానికి రాజన్ చాలా బాధపడ్డాడు. అప్పుడు మేనేజర్ వచ్చి, అతను ఈ పని చేసే అవకాశము లేదు, ఇతను యథార్థముగా నిజాయితీగా ఉంటాడు అని అన్నారు. తరువాత కొంచెము కూడా అనుమానించుటకు అవకాశము లేని ప్యూన్ అయిన భరత్ పైకి పోలీసుల దృష్టి వెళ్ళింది. చివరిలో అతనే నకిలీ సంతకము పెట్టి మోసము చేశాడు అని తెలిసింది. అందరికీ తెలిసిన రాజన్ యొక్క నిజాయితీ అతనిని కాపాడింది. ప్రియులారా, రాజైన యెహోషాపాతు యెహోవాకు భయపడి ఆయన యొక్క ఆజ్ఞలకు లోబడి జీవించాడు.
తన రాజ్యము అంతటిలో ఉన్న దేవతా స్తంభములను పడగొట్టి అన్య దేవతల బలిపీఠములను కూలగొట్టి ప్రజలు యెహోవాను వెంబడించులాగున చేశాడు. యెహోషాపాతు రాజై ఉన్నప్పటికీ అతని హృదయం యెహోవా మార్గములో ఉత్సాహముగా ఉండేది. ఏ పని చేసినా యెహోవా యొద్ద విచారణ చేసి చేసేవాడు. ఒకసారి యుద్ధానికి వెళ్ళినప్పుడు యెహోవా వెళ్ళవద్దని చెప్పినా సరే ఇశ్రాయేలీల రాజుకు తోడుగా వెళ్ళాడు. యుద్ధములో ఇశ్రాయేలీల రాజు చంపబడ్డాడు. ఇతను తన నగరమునకు తిరిగి వెళుతుండగా దేవుడు తన దీర్ఘదర్శి మూలముగా, నీవు చెడ్డ రాజుతో కలిసి యుద్ధమునకు వెళ్ళడము వలన యెహోవాకు కోపము నీపై రావలసి ఉంది, కాని నీవు చేసిన మంచి క్రియల వలన కోపము నీ మీదికి రాలేదు అని అన్నాడు. వెంటనే తన తప్పును ఎరిగిన రాజు న్యాయాధిపతులు యెహోవా యొక్క ఆజ్ఞలను బట్టి న్యాయము విచారించండి అని చెప్పి మళ్ళీ యెహోవా మార్గములో నడిచాడు. దీని మూలముగా యథార్థవంతులకు యెహోవా తోడు అనేది తానే నేర్చుకున్నట్లు చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు కూడా మీ కుటుంబాలలో, మీ ఉద్యోగ స్థలాలలో ఎలా ఉంటున్నారు? ఈరోజు పరిశీలన చేసి చూడండి. యెహోవాకు భయపడి నిజాయితీగా యథార్థముగా నడుచుకుంటే ఆపత్కాలములో ఆయన మనకు తోడుగా ఉంటాడు. ఏ ఒక్క విషయంలో కూడా కొంచెము తప్పిపోయినప్పుడు ఇది తప్పు అని యెహోవా యెహోషాపాతుకు తెలియజేసినట్లు మీకు కూడా తెలియజేస్తాడు. అప్పుడు మీరు మిమ్మల్ని సరిచేసుకొనండి. మీరు మళ్ళీ నిజమైన యథార్థమైన దారిలోకి వచ్చేస్తారు. శోధన, బాధ వచ్చినప్పుడు సాతాను నిజాయితీగా యథార్థముగా నడిచి నీవు ఏమి సంపాదించావు, దుర్మార్గునిగా ఉండి సంతోషముగా ఉండవచ్చు కదా, ఇది మాయా ప్రపంచము, దుర్మార్గానికి మాత్రమే తోడు ఉంటుంది, నిజాయితీకి కాలమే లేదు అని నిలకడలేని మాటలను మాట్లాడతాడు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, మీరు వాటిని చెవిని పెట్టక దేవుని యొద్ద ప్రార్థించి ధైర్యముగా ఉండండి. రాజన్కు మేనేజర్ సాక్ష్యము చెప్పినట్లు మీ గురించి ప్రపంచమంతా సాక్ష్యము చెప్పనివ్వండి. యెహోవా మీకు తోడుగా ఉన్నాడు. భయపడకుండా ముందుకు సాగండి, భద్రముగా ఉండండి. అట్టి రీతిగా మన జీవితాలను, మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున మమ్మలను సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. అయ్యా, మీరు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. మురికి గుడ్డల వంటి మా జీవితాలను తెల్లని వస్త్రముల వలె మార్చిన గొప్ప దేవా, మేము పాపములో పడిపోయి పరిశుద్ధతను కోల్పోతున్నాం. బలహీనులను జ్ఞాపకము చేసుకోండి నాయన. పరిశుద్ధాత్మ శక్తితో నింపండి. మరెన్నడూను పాపములో పడకుండా సహాయము చేయండి. దేవా, మీ తీర్పులు న్యాయమైనవి, పక్షపాతము చూపని దేవుడు మీరు. ప్రభువా, పాపిని పరిశుద్ధముగా మార్చగల దేవుడు మీరే నాయన. ఇంత గొప్ప దేవుని కలిగిన మేము తగిన ఫలములను ఫలించుటకు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డల ప్రయాణములు మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి వారు రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న బిడ్డలకు తోడుగా ఉండి వారి సమస్త భారములను తొలగించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డల్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కావలసిన సహాయాన్ని దయచేయమని వేడుకొంచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి ఉన్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకుని బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొంచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సజీవమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.